ఒక అద్భుతమైనటువంటి శక్తి ఏంటంటే ఇక్కడ ఏందో నిజంగా మట్టి లేదో మహిమ ఉన్నదనుకుంటా పుట్టిన ప్రతి బిడ్డ కూడా ఆయన రక్తంలోనే ధిక్కారం ఉంటుంది అనుకుంటా ఆయన ఊపిరిలోనే విప్లవ జ్వాల ఉంటుందని చెప్పి నేను అనుకుంటా అది మనం దాశరథి గారిని చూస్తే అనువనువున కూడా మనకు కనబడుతుంది మరి అటువంటి దాశరథి గారి మాట అంటే ఈ పాట చేయడం వెనుక విషయం ఏంటంటే తెలంగాణ ఉద్యమం కన్నా ముందు ఎన్నో సంవత్సరాల ముందు ఈ పాట చల్లని సముద్ర గర్భం విన్నప్పుడు అందులో ఒక రెండు సెంటెన్సెస్ ఉంటాయి అన్నార్థులు అనాథలు ఉండని ఆనవయుగం కాలం అసలు ఆ ఒక్క సెంటెన్స్ విన్న తర్వాత మనిషిగా పుట్టినటువంటి మనం ఈ ప్రపంచంలో నుంచి ఆకలిని తీసేయడానికి ఏం చేయగలుగుతాం ఇబ్బంది పడకుండా పాపం చిన్న పిల్లలు మంచిగా ఉండడానికి ఏం చేయగలుగుతాం అని ఒక ఇన్స్పిరేషనల్ సెంటెన్స్ అది అసలు ఆ ఒక్క సెంటెన్స్ కోసం ఆ పాటను పదే పదే చదివి విని నిజంగా నేను యూట్యూబ్లో ఎక్కువ ఏది సెర్చ్ చేయను ఈ పాటకు సర్చ్ చేసినంత అయితే దేనికి సెర్చ్ చేయాలి ఎట్లా అంటే ఈ పాట ఎవరు పాడినా మంది ఉస్మానియా యూనివర్సిటీలో చెట్ల కింద కార్లు ఆపుకొని పాట పాడుకుంటా వీడియో రికార్డ్ చేసి యూట్యూబ్లలో పెట్టినవి ఉంటాయి ఎన్ని విన్నాను ఒక వెయ్యి వర్షన్స్ ఉంటాను నేను కానీ అందరికన్నా నాకు దేశపతి శ్రీనివాస్ గారు పాడినటువంటి వర్షన్ నచ్చి సార్ ఆ మాట కానీ నేను ఒక మూడేళ్ళు ఎంటవాడా సార్ వెనకాల సార్ ప్లీజ్ సార్ రికార్డ్ చేద్దాం సార్ ఈ పాట మీరు ఎగ్జాక్ట్లీ ఎంత వెంటబడితే ఒక మూడేళ్ల తర్వాత సార్ పాట రికార్డ్ చేశారు రికార్డ్ చేసిన తర్వాత మళ్ళా ఇంకొక మూడేళ్లకు చిత్రీకరణ జరిగింది అయినాక మూడేళ్లకు ఇవన్నీ అయ్యేటప్పటికి నిజంగా పెద్దలు ఆశీర్వాదం ఉంటారంటారు ఇవాళ దాశరథి గారి శత జయంతి సంవత్సరంలో ఆవిష్కరణ జరగడం అన్నది నిజంగా చాలా అదృష్టంగా నేను భావిస్తున్నా ఏది కూడా ఈ ప్రపంచంలో యాదృచ్ఛికంగా జరగదు ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుందని నేను బలంగా నమ్ముతాను ఇవాళ ఆవిష్కరణ జరిగిందంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మనకు దాశరథి గారి ఆశీర్వాదం ఉందనే మనస్ఫూర్తిగా నేను భావిస్తూ ఉన్నాను మరి పాటను చేయడం వెనకాల సార్ పాడడం వారి గాత్రం ఉంటే మరి మల్లిక్ గారి సంగీతం కూడా అంతే సూదింగా ఎట్లయితే దేశపతి గారి వాయిస్ ఉందో అంతే సూదింగా ఆ పాట ఎప్పటికీ ఉండిపోయే విధంగా సోదరు మల్లిక్ గారి మ్యూజిక్ ఉంది థ్యాంక్ యూ సో మచ్ అట్లానే పూర్ణ పాపం హార్ట్ పెట్టి ఎడిటింగ్ చేసిండు హార్ట్ పెట్టి మమ్మల్ని రమ్మన్నారు ఒకసారి వచ్చి మీరు అర్పించేటటువంటి దృశ్యం ఉండాలి అని అంటే ఎక్కడ అంటే రవీంద్ర భారతికి పోయినాం పోయే అందరు అందరూ డాన్స్ చేస్తారు నేనన్నా ఇదేంద్ర పై ఇట్లా డాన్సులు గిన్సులు పెట్టినావు మన తెలంగాణ పాటలకు సార్ ఏమనుకో సూట్ కాదు ఇదేమి పెట్టినావు నువ్వు అని అంటే లేదక్క డిఫరెంట్ వస్తుంది మీరు చూడండి చాలా అంటే ఈ పాటలో ఉన్న డెప్త్ కన్వే చేయడానికి ఇది కావాలి అని అంటే నాకైతే అప్పుడు కొద్దిగా అనుమానంగానే ఉండే కానీ ఈరోజు పాట చూసినాక మాత్రం డెఫినెట్గా మంచి ఎఫర్ట్ మంచి థాట్ అని చెప్పి మనస్ఫూర్తిగా అనిపించింది చాలా డీసెంట్గా చక్కగా వచ్చింది అట్లానే ఎడిటింగ్ కూడా మీరు బ్యూటిఫుల్గా లిరిక్స్కి తగ్గట్టు చేసినందుకు మనస్ఫూర్తిగా పూర్ణ గారిని అభినందిస్తూ ఉన్నాను అట్లానే వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా గా మాట్లాడుకుంటూ పోయినారు నిజంగా తెలంగాణ సాహిత్యం గురించి తెలంగాణ కవుల గురించి ఆలోచిస్తే పోతన దగ్గర నుంచి మొదలు పెడితే ఈ వేదిక మీద ఉన్నటువంటి మానుకోట ప్రసాద్ గారి వరకు మా సోదరులు మిటపల్లి సురేందర్ వరకు ఎవ్వరు కూడా ఎప్పుడు ఎవరికి తల వంచరు మన వాళ్ళు క్వశ్చనే లేదు పోతన ఆనాడు రాజు ఇంటికి వచ్చి కూడా నాకు కవిత్వం అంకితమే అంటే ఇయ అనుకో నేను శ్రీరాముడికి ఇచ్చుకుంటా అని చెప్తాడు ఆయన అట్లనే దాశరథి గారు కూడా అంతే నిజాం రాజు ఎన్ని కష్టాలు పెట్టినా ఎంత హింస పెట్టినా ఆనాడు తెలంగాణ వాదాన్ని వదలలే సాయుధ రైతాంగ పోరాటాన్ని ఆయన సపోర్ట్ చేయడం మానుకోలే పార్టీని విడిచిపెట్టేస్తారు ఆయన సిపిఐ సిపిఎం లో ఉంటారు యాక్చువల్ గా కానీ ప్రపంచ యుద్ధం రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఆ పార్టీ విధానం బాలేదని చెప్పి సిద్ధాంతం కోసం ఆ పార్టీని విడిచిపెట్టేస్తారు కానీ ప్రజల్ని ఎప్పుడు విడిచిపెట్టలేదు పొలిటికల్ పార్టీని విడిచిపెట్టినా అన్ని ప్రజా ఉద్యమాలలో ఉన్నటువంటి చాలా గొప్ప వ్యక్తి దాశరథి గారు సరే ఇందాక కూడా మాట్లాడుతుంటే అట్లా తెలంగాణ రావాలని చెప్పి స్వప్నించి కాంక్షించినటువంటి వ్యక్తులు తెలంగాణకు అన్యాయం జరుగుతున్నటువంటి క్రమంలో పాపం ఏదో ఇంకా ఆశ ఉండే ఆయనకు తెలుగు వాళ్ళందరం కలిసినాం కదా బాగుంటుంది తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఉన్నా లేకున్నా అనేటటువంటి లైన్లో ఎక్కువ ప్రత్యేక తెలంగాణ నైన్టీన్ సిక్స్టీ నైన్లో వారి వర్క్స్ ఎక్కువ కనపడవు కానీ ఓవరాల్గా అందరం బాగుండాలనేటటువంటి అద్భుతమైన ఆలోచనతోనే ఉండే అయితే ఏదైతే నా తెలంగాణ కోటి రతనాల వీణా అని వారు మా నిజామాబాద్ జైలు గోడల మీద బొగ్గుతో రాసిండ్రో అదే ఆనాడు మళ్ళీ దశ తెలంగాణ తొలి తెలంగాణ ఉద్యమానికైనా మలిదశ తెలంగాణ ఉద్యమానికైనా కూడా స్ఫూర్తిగా నిలిచింది అందుకే నేను ఒక మాట అంటా ఇక్కడ ఉన్నటువంటి కవులు వింటున్న కవులందరూ కూడా డెఫినెట్ గా ఈ మాటను అంగీకరిస్తారు అంగీకరిస్తారనుకుంటున్నా పాలకులు ఎవరన్నా కానీ కన్నా ఎక్కువ పెన్నులకే భయపడతారు ఎందుకంటే ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్లను కదిలిస్తుంది ఆయన బొగ్గు పట్టుకొని ఆ గోడ మీద రాసినటువంటిది దాదాపు ఎనభై సంవత్సరాలు అయిపోతుంది కానీ ఇప్పటికి కూడా మనం ఇంకా నా తెలంగాణ కోటి రత్నాల విన చెప్పుకుంటున్నామంటే అక్షరానికి పెన్నుకు పెన్ను పవర్ దేనికి కూడా ఉండదు మా తమ్ముడు సురేందర్ ఇంతకుముందు మాట్లాడుకుంటూ ఈ పాలన పోవాలంటే ఏదో మందుగా అనిపెట్టాలన్నాడు మందు కాదు బ్రదర్ మందు గుండు సామాగ్రి తయారు చేసుకోవాలి ఆ మందు గుండు సామాగ్రి అన్నది ఇట్లాంటి సభలలోనే తయారవుతుంది నిజంగా నేను బయట నుండి వచ్చిన తర్వాత చూసి అరే మళ్ళా తెలంగాణ ఉద్యమ సభలు ఎక్కువనేది మొత్తం అందరూ ఉత్సాహంగా నిలబడి అద్భుతంగా వింటూ ఎంజాయ్ చేస్తున్నారు అనుకున్న మందుగుండి సామాగ్రి తయారు చేయడానికే ఇట్లాంటి సభలు మందుగుండి సామాగ్రి తయారు చేయడానికే దాశరథని గుర్తు చేసుకోవాలి మనలో ఆ పోరాటం ఆ చైతన్యం ఆ స్ఫూర్తి అట్లనే ఉండాలంటే మనకు బాటలు వేసినటువంటి వాళ్ళు మంది ఉన్నారు వాళ్ళందరినీ తవ్వి తీయాల్సినటువంటి అవసరం ఉన్నది పది సంవత్సరాలు నేను చెప్తున్న తెలంగాణ వచ్చినాక దేశపతి శ్రీనివాస్ గారు ఎంత ఎఫర్ట్ పెట్టిందంటే ఇవాళ రవీంద్ర భారతిలో తెలంగాణ తేజోమూర్తుల బొమ్మలు ఉన్నాయంటే కేవలం దేశపతి శ్రీనివాస్ గారు మాత్రమే కారణం ఎఫర్ట్ పెట్టి వాళ్ళ పాత ఫోటోలు సేకరించి వాటిని ఆయిల్ పెయింటింగ్ వేయించి ప్రభుత్వంలో అప్పుడు మనమున్నాం కాబట్టి ఇబ్బంది లేకుండా చాలా ఫాస్ట్గా అంటే తెలంగాణ సోయితోనే ఏదైనా సజెషన్ వస్తే వెంటనే ఓకే అయిపోయేది కాబట్టి ఆ తేజోమూర్తుల ఫోటోలు అన్నీ కూడా ఉన్నాయి అట్లానే సాహిత్య అకాడమీలు కూడా ప్రతి ఒక్కరి మీద పుస్తకం వేయడం వారు రచించినటువంటి సాహిత్యాన్ని వేయడం అంటే ఇవాళ పరిపాలన తెలంగాణ సోయితోనే జరుగుతలేదు దానికి ఒక్కటి కాదు వంద ఎగ్జాంపుల్ ఉన్నాయి ఈ ప్రభుత్వం వచ్చినటువంటి మొదటి సంవత్సరం బతుకమ్మ పండుగ అయితే కనీసం ముఖ్యమంత్రి గారు ఒక్కసారి కూడా బతుకమ్మకు పోనటువంటి విషయం అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఏ విషయంలో ఒకటి రెండు అని కాదు ఏ విషయంలో తెలంగాణ తల్లిని మార్చి పడేస్తే దాని వెనుక ఏం చరిత్ర ఉంది ఏం భావోద్వేగం ఉంది అని తెలియకుండా ఒక బొమ్మను తీసుకొచ్చి ఆడబెట్టి ఇది మీ అమ్మ అంటే దాన్ని మెట్లా యాక్సెప్ట్ చేస్తాం ఎట్లా తెలంగాణ సమాజం యాక్సెప్ట్ చేస్తుంది అంటే ఆ సోయ్తోని పరిపాలన జరిగినప్పుడు ప్రజలకు మంచి చేయాలి వీళ్ళు నా వాళ్ళు నా సోదరులు నా బిడ్డలు అని అనుకుంటే పరిపాలన బాగుంటుంది లేదంటే చెట్లు వీకేశుడు లేళ్లను కూడా వదిలిపెట్టనటువంటి పరిస్థితి ఉంటుంది ఆ వీడియో చూస్తుంటే ఆ నెమల్ని అరుస్తుంటే నిజంగా నీళ్ళు పెట్టుకోనరు లేరు తెలంగాణలో నాకు ఎన్ని ఊర్ల నుంచి ఎంతమంది మనకు మెసేజ్ పెట్టిరు మీరు వెళ్ళండి ఏం చేస్తున్నారు హెచ్ఈకి ఎందుకు పోవడం లేదని చెప్పి మెసేజ్ పెడుతున్నటువంటి పరిస్థితి కానీ ఇవాళ అక్కడ తెలంగాణ నేల మీద ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి చదువుకున్న బోర్డింగ్ వాళ్ళు ఉన్నట్టున్నారు వాళ్ళు అద్భుతంగా ఉద్యమాలు చేస్తున్నారు మా యూనివర్సిటీ మాకు కావాలని మళ్ళా బీఆర్ఎస్వి జాగృతి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు అందరూ కూడా పెద్ద ఎత్తున అక్కడ పోయి ఉద్యమాలు చేసి మద్దతు ఉన్నారు ఆ పోరాట స్ఫూర్తిని డెఫినెట్గా కొనసాగిద్దాం ఆనాడు కేసీఆర్ గారు ఉంటే నా తెలంగాణ ఇది నా భూమి అనుకున్నారు కాబట్టి ఏడు పాయింట్ ఏడు శాతం మనం అటవీ కవర్ని ఫారెస్ట్ కవర్ని పెంచుకున్నాం ఆనాడు వనాలను పెరగనిచ్చినాం ఇప్పుడేమో వనాలన్నీ క్లీన్ చేసి చెట్లన్నీ వీకేసేటటువంటి పరిపాలన జరుగుతున్నది ఎందుకంటే ఇల్లు నాది అనుకుంటలేరు ఉన్న కాడికి దోసుకొని పోవాలి అనుకుంటున్నారు అంటే ఈ సాహిత్య వేదికైన ఈ మాట చెప్పక తప్పని పరిస్థితి ఆ సోయితో పరిపాలన లేదు జరుగుతలేదనేటటువంటి బాధతో చెప్తా ఉన్నటువంటి సంగతి ఇక్కడ మన సురేందర్ ఉన్నారు అద్భుతంగా తెలంగాణ జాతి ఉద్యమంలో పాల్గొన్నాడు తన జాతి కోసం జరిగినటువంటి ఉద్యమంలో కూడా లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనేటటువంటి దాంట్లో చాలా యాక్టివ్గా ముందుకొచ్చి పాల్గొన్నారు అట్లానే మాన్కోట ప్రసాద్ తమ్ముడు సందీప్ కూడా మరి బీసీ పాట బీసీ ఉద్యమం అంటే ఒక అద్భుతమైనటువంటి బీసీ పాటను కూడా చేసి ఆనాడైనా ఈనాడైనా గాయకులు మీరు కేవలం గాయకులు కాదు మన తెలంగాణలో పాటలు పాడేటోళ్ళు ఓన్లీ మీద మీద పాటలు పాడేటోళ్ళు తక్కువ మంది ఉంటారు ఫీల్ అయ్యి రాసి పాడేటోళ్లే నైన్టీ నైన్ పర్సెంట్ మంది ఉంటారు అటువంటి తమ్ముళ్ళు అటువంటి సోదరులందరూ కూడా మరి ముందుకు రావడం తెలంగాణలో జరుగుతున్న ప్రతి ఉద్యమానికి బాసటగా నిలవడం ఇది యాదృచికం కాదు ఇది దాశరథి గారి వారసత్వం దాశరథి గారి ఆశీర్వాదం అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ మరి గౌరవనీల్ పెద్దలు దేశపతి శ్రీనివాస్ గారు చెప్పినట్టు వారి ఇంకా ఏం సూచనలు చేసినా తెలంగాణ జాగృతి ఒక సాహిత్య సంస్థ ప్రాథమికంగా కాబట్టి ఖచ్చితంగా ఆ సూచనలన్నీ ముందుకు తీసుకొని వెళ్తాం తెలంగాణ బిడ్డలకు పాత జ్ఞాపకాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్లి ఇంకా ఉద్యమంలో ముందుకు పోవడానికి మందుగుండి సామాగ్రిని సమకూరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక్కడికి వచ్చినటువంటి అందరినీ కూడా ఒక్కసారి చాలా మంది యంగ్స్టర్స్ వచ్చినారు మీ అందరితో కూడా నా రిక్వెస్ట్ ఈ పాట మళ్ళీ మళ్ళీ వినండి ఎందుకంటే ఈ పాటలో ఒక్క సెంటెన్స్ విని నేను నా జీవిత గతినే మార్చుకున్నటువంటి దాన్ని డెఫినెట్గా ఈ పాటను మళ్ళీ మళ్ళీ వింటే అందులో ఏదో ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది మీరు అందరు కూడా వేస్తుంటారు ఎంతమంది ఎన్ని పనులు చేస్తుంటారు అంటే పిల్లల పాపం వాట్సాప్ గ్రూప్లు పెట్టి బ్లడ్ డొనేషన్ కోసం అడుగుతుంటారు ఎవరో ఎమర్జెన్సీగా మెసేజ్ పెట్టి నక్క బ్లడ్ ఉందా బ్లడ్ ఉందా అంటే కొట్టుకొని గుండె లేదు తెలంగాణలో ఎట్లా పనిచేయాలి ఏ మార్గంలో పనిచేయాలి అనేటటువంటి అవకాశం దొరకకనే చాలామంది పనిచేయడానికి ముందుకు రారు కాకపోతే ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తారు కష్టంలో ఉన్నారంటే పని చేయని వాళ్ళు ఇవాళ ఎక్కడ కూడా లేరు ఎక్కడో ఒక తోట మీ గల్లీలో మీరు సర్వీస్ చేస్తున్నారు ఆన్లైన్లో వీలైన కాడికి ఆన్లైన్లో సర్వీస్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా ఉద్యమంలో కలిసి వస్తున్నారు మీ అందరితో కూడా రిక్వెస్ట్ ఒకటే సాహిత్యం ఎంత చదివితే ఇంకా చైతన్యం అంత వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ పాటను మళ్ళీ మళ్ళీ వినండి పది మందికి ప్రమోట్ చేయండి ఇటువంటి పాటలు రావాల్సినటువంటి అవసరాన్ని గుర్తు పెట్టుకోండి అని చెప్పి మా యువమిత్రులందరూ కూడా మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ థ్యాంక్ యూ సో మచ్ జై తెలంగాణ